Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మందికి జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం షష్ఠి తిథి గురించి చెప్పుకున్నాము. మన ఆడియన్స్ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యారు. Thank you ఇట్లా రెమెడీ చెప్పినందుకు అని చెప్పి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా అంతకంటే ఎక్కువ కాల్స్ వచ్చినాయి సప్తమి గురించి ఎప్పుడు చెప్తారు అని చెప్పి. సో సప్తమి తిథి గురించి ఆ లక్కీ నెంబర్స్ వాళ్ళ గుణగణాలు చెప్తారా?
తప్పకుండా. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే సప్తమి తిథి. ప్రతి తిథికి ఒక గొప్ప విశిష్టత ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు సృష్టించినటువంటి ఇది మంచి ఇది చెడు అని ఉండదు. ఏ వారమైనా ఏ తిథి అయినా ఏ నక్షత్రం శుభదాయకమనే అనుకోవాలి. ఎందుకంటే అన్నీ భగవత్ ప్రసాదాలే. ఈ సప్తమి తిథికి అధిపతులు అంటే అది దేవుడు మాత్రం సూర్యుడు. సూర్యుడు యొక్క కృప ఈ సప్తమి మీద బాగా ఉంటుంది. అందుకే సూర్యుడు కూడా ఆయన కాలానికి ఈ సప్త రథాలు ఉంటాయి. అక్కడ ఏడు రథాలు అంటే ఏడు గుర్రాలు, అశ్వాలు. అట్లాగా ఈ సప్తమికి సూర్యుడు అధిపతి. సంఖ్యాశాస్త్రం బట్టి తీసుకుంటే సప్తమికి సెవెన్ నెంబర్ అంటే కేతు అధిపతి. ఈ రెండు లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. ఇటు కేతు లక్షణాలు కొన్ని, షాడోస్ సూర్యుడి లక్షణాలు కొన్ని ఉంటాయి వాళ్ళకి. అయితే వీళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారు? చాలా తేజోవంతులు, అంటే ఎక్కడున్నా సరే గుర్తించబడతారు. పది మంది పబ్లిక్ మన దగ్గరికి వస్తున్నప్పుడు అందులో ఒకడు సప్తమి పూట పుట్టాడేమో అనిపిస్తుంది వీడు, అంటే ఒక సంథింగ్ అట్రాక్షన్గా ఉంటాడు. ఇప్పుడు మనకి అంటే చూడగానే ఒక సపరేట్ గుర్తింపు అనేది ఐడెంటిటీ కొంతమందికి ఉంటుంది. వీడేదో కొంచెం వెరైటీగా ఉన్నాడు, డిఫరెంట్గా, అంటే పిచ్చిగా తయారయ్యడని కాదు, అంటే ఉన్న దాంట్లో కొంచెం వెరైటీగా కనిపిస్తాడు వాళ్ళ హావభావంలో కానీ వాళ్ళ వ్యక్తీకరణలో కానీ. వాడు సడన్గా చూడగానే వీడేదో సింపుల్ డిఫరెంట్ ఉన్నాడు అని అట్లా అంటే అట్రాక్షన్గా ఉంటాడు. మరి చూ అంటే చాలా ఎలా ఉంటారయ్య అంటే నలుగురిలో గుర్తించబడగలిగే పర్సనాలిటీని కలిగి ఉంటారు. అంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఇతను సప్తమి తిథి పూట పుట్టాడు అని. అలాంటి లక్షణాలు కొన్ని ఉంటాయి. అంటే చూడగానే రికగ్నైజ్ చేసే పర్సనాలిటీ. జుట్టు సాఫ్ట్గా ఉంటుంది, రఫ్గా ఉండదు.
తర్వాత కొంచెం పలచ పొడుగ్గా కూడా ఉంటుంది. అంటే ఆడవాళ్ళకైతే పొడుగు జడలు ఉంటాయి, మగవాళ్ళకైతే కూడా పెద్ద హిప్పీ స్టైల్గా మంచి జుట్టు బాగుంటుంది అనమాట వాళ్ళకి. తర్వాత ఐస్, కళ్ళు వచ్చేసరికి మాత్రం జాలిగా కనిపిస్తుంటాయి. అంటే కళ్ళు కొంతమంది కళ్ళు అలా ఉంటాయి, జాలిగా ఉన్నట్టుగా ఉంటాయి. ఏంటంటే వీళ్ళు ఏదో ఉందిరా అసలు సంథింగ్ ఎలా ఉన్నాడు వీడు అంటే కొంచెం జాలిగా చూసినట్టుగా చూపులు ఉంటుంటాయి. ఆ చూపులు అలా ఉంటాయి అంతే. గుడ్లు ఐస్ యొక్క లక్షణాలు అలాంటి లక్షణాలు ఉంటాయి, కొంచెం జాలితనంతో ఉంటుంది. కానీ మనసు కొంచెం విషయాల్లో కరడు గట్టి ఉంటుంది. అంటే నిర్ణయం ఏదైనా తీసుకుంటే మాత్రం కరడు గట్టి తీసుకుంటుంటారు. అందుకే ఎక్కువగా సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళు ఎక్కువ శాతం ఎవరిలో ఉంటారంటే పోలీస్ డిపార్ట్మెంట్, నేవీ, ఆర్మీ, సైంటిస్టులు, ఈ తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, వాటర్ వర్క్స్ అంటే ఎసెన్షియల్ ఎమర్జెన్సీ అంటే రెండు ఇక్కడ అంటే రక్షణ శాఖలు వేరు, essential services. Essential service water works department, electricity department, ఇది ఎమర్జెన్సీగా వచ్చేస్తుంటుంటారు. వాళ్ళు కూడా చాలా నిర్ణయాలు, ఇప్పుడు కరెంటు బిల్లు ఒక్కసారి కట్టకపోతే కట్ చేసేస్తారు. అరే సార్ ఒక్క నిమిషం అంటే టైం కటింగ్ అయిపోతుంది, చాలని కట్టే మళ్ళీ కట్టుకోవాల్సి వచ్చినట్టు, అంతేనా? సో ఇలా ఉంటుందన్నమాట. వాడు టైం ఏడైపోతుందంటే వాటర్ వర్క్స్ టక్కన నల్ల కట్టేస్తాడు, అది ఒక వన్ అవర్ వచ్చింది నల్ల కట్ కట్ అయిపోతుంది అంతే. దానికి ఇక నువ్వు రికమెండ్ చేసినా మళ్ళీ నీ గురించి అని రాదు, ఎందుకంటే వస్తే అందరికీ రావాలి మళ్ళీ కదా. సో ఇలాగేంటంటే వీళ్ళు ఈ సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళలో ఎక్కువగా డిఫెన్స్ కానీ, అంటే డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళలో కానీ, లేకపోతే ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉండేటువంటి వాళ్ళలో కానీ ఎక్కువగా ఉంటారు. అంటే రిమైనింగ్ రంగాల్లో కూడా ఉంటారు, కానీ ఈ రంగాల్లో చాలా ఎక్కువగా ఉండడానికి అంటే నూటికి ఒక అరవై మంది ఉంటారు రక్షణ విభాగం లేకపోతే ఎసెన్షియల్ సర్వీసెస్. నిర్ణయాలు ఏదైనా తీసుకుంటే కటువుగా ఉంటాయి, అంటే తన పర భేదం ఉండదన్నమాట. శిక్ష ఇలాంటి వాళ్ళు లాయర్లు ఉన్నా కూడా ఏం చేస్తారు, జడ్జిలు ఉన్నా కూడా ఏం చేస్తారంటే కొడుకైనా అదే శిక్ష, బయట వాడికైనా శిక్ష సేమ్. రికమెండేషన్ అని చెప్పి ఏదో తగ్గించే కుసరే లేదు. తా నథింగ్ రోగి నేను అందరికీ ఇదే శిక్ష ఇస్తాను, నీకు కూడా అదే. అబ్బా జడ్జి నా తండ్రి ఉండి వీడు చేయటం చేయటం మరి ఏం చేస్తారు, వాడు వాడి న్యాయం అది. సో సప్తమ పూట పుట్టిన వాళ్ళకి అలాంటి మంచి గుణాలు, అంటే తన పర భేదం లేదు, అందరికీ అలా. అలాగే తనకున్నటువంటి దాన ధర్మాలు కూడా ఏదైనా పంచాలనుకుంటే మన వాళ్ళకి ఎక్కువ పంచుదాం, దూరం వాళ్ళకి తక్కువ ఇద్దాం అనుకోడు, అందరికీ సమానంగా పంచుతూ ఉంటుంటాడు. అలా కొంతమంది అలాంటి లక్షణాలు కలిగి ఉంటుంటాడు. ఇప్పుడు కొంతమంది పార్టీల విషయాల్లో కూడా చూడండి, టీడీపీ పార్టీ ఉందనుకోండి, ఏదో సంక్షేమ కార్యక్రమాలు పెడితే ఏం చేస్తుంటే తన పార్టీ వాళ్ళకి కొంచెం ఆ ఊర్లో విలేజ్ వాళ్ళకి కొంచెం పెద్దపీట వేస్తుంది, మిగతా వాళ్ళకి కొంచెం చూస్తున్నట్టుగా కట్ చేస్తుంటుంది. అదే జగన్ గారి పార్టీ చూడండి, టీడీపీ వాడికైనా సరే ఎవరికైనా సరే అందరు పేదవాడిని అంటే అందరికీ చేస్తున్నాడు. అంటే నేనేదో ఒక పార్టీ అని కాదు, మనం వింటున్నాం అక్కడ వార్తలు, సార్ అన్ని పార్టీల వాళ్ళకి ఇస్తున్నాడు సార్ అతను, ఇంటి మీద టీడీపీ జెండా ఉన్నా కూడా సంక్షేమ పథకం వెళ్తుంది అని చెప్తుంటారు. కొంతమంది ఇళ్ళలో అలా జరగదు జనాలు. అట్లా వీళ్ళకి ఏంటంటే అందరికీ ఒక న్యాయం చేకూర్చాలి. నా దృష్టిలో పేదవాడు వాడు వీడు వీడి వాడా వాళ్ళ వాళ్ళ చుట్టాలని కాదు. ఇట్లాగే వీళ్ళకి ఏంటంటే ఈ సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళకి తన పర భేదం ఉండదు, ధనిక బీద అనే భేదం ఉండదు, సమభావంతో చూస్తుంటారు, అన్ని మంచి లక్షణాలే. కాకపోతే వీళ్ళ జీవితంలో రెండుసార్లు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. అంటే ద్వితీయ వివాహం చేసుకునే వాళ్ళ యొక్క పర్సంటేజ్ తీసుకుంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళకి ద్వితీయ వివాహాలు జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందరికీ ఉంటాయి, ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ద్వితీయ వివాహానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, తన పర భేదం లేకుండా ఉంటారు, మంచి చూపర్లకి గుర్తింపబడేటువంటి పర్సనాలిటీ కలిగి ఉంటారు, మంచి సద్బుద్ధులే, అంటే గవర్నమెంట్ జాబ్స్కి అవైలబుల్ వీళ్ళకి అర్హులే, ప్రైవేట్ జాబ్స్కి అర్హులే. అలా కాకుండా బిజినెస్ చేద్దామన్నా కూడా సెక్యూరిటీ సర్వీసెస్ అంటే వాళ్ళు చేస్తే జాబ్ దాంట్లో కొంతమంది ప్రైవేట్ సెక్యూరిటీ సర్వీసెస్ చేస్తుంటారు, లేకపోతే ప్లేస్మెంట్స్ ఇప్పిస్తాం, జాబ్స్ ఇప్పిస్తాం, లోన్లు ఇప్పిస్తాం అంటూ ఇట్లా పెడతారు. ఎనీ ప్లేస్మెంట్స్ ఇప్పించేది కన్సల్టెన్సీ టైప్ కానీ ఇలాంటి దాంట్లో కొంచెం బాగానే పనిచే, బయట ఎలక్ట్రికల్ కాంట్రాక్టు లేకపోతే water works department water works contract పట్టడం, ఇలాంటివి చాలా లీక్ ప్రూఫ్ కాంట్రాక్ట్స్ బిల్డింగ్స్కి పడుతుంటారు. అంటే వాళ్ళంతా మొత్తానికి రిలేటెడ్ ఆ వాటికి సంబంధించినవే మళ్ళీ ప్రైవేట్లో కూడా చేస్తూ ఉంటుంటారు అన్నమాట. సో ఇలాంటి దాంట్లో చాలా ఎక్కువగా ఉంటుంటారు. సినిమా రంగ పరిశ్రమలో మాత్రం సప్తమి పూట పుట్టిన వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారని చెప్పచ్చు, ఒక టెన్ పర్సెంట్ ఉంటుంటారు అన్నమాట. సో ఆ టెన్ పర్సెంట్లో ఉండే వాళ్ళలో ఎలాంటి వారు అంటే ఇప్పుడు భానుమతి ఉందనుకోండి, నా పాత్రకి నేనే డబ్బింగ్ కొట్టుకుంటా, ఆ వాయిస్ నీకు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే లేదు, నా సినిమా పాటకి నేనే పాడుకుంటా అంటే కొన్ని రూల్స్ చెప్తుంటుంటారు కదా కొంతమంది. అట్లా ఇప్పుడు సాయి పల్లవి ఉందనుకోండి, అంటే ఏం చేస్తా అంటే నేను ఈ డ్రెస్సే వేసుకుని యాక్టింగ్ చేస్తా, పలానా దానికి చేయను, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటుంటారు కొంతమంది. సుహాసిని ఇలాంటి వాళ్ళు తమకు ఒక తన పరిధి కూడా గిరిగేసుకుంటారు, అంతకెళ్ళనే ఉంటారు, లేకపోతే చేయకుండా ఇంట్లో కూర్చుంటారు. యాక్టింగ్ రాకపోయినా పర్లేదు, స్కూల్ రాకపోయినా పర్లేదు, ఛాన్సెస్ పోతే పోయింది అనుకుంటారు. సో అంత స్ట్రిక్ట్గా ఉంటారన్నమాట. అంటే వాళ్ళు ఈ ఎవరితో వీళ్ళతో చెప్పచ్చో లేదో వాళ్ళు ఏమనుకో ఏమనుకున్నా బాబు నాకు ఇది బయట ఇలా ఇష్టం ఉంటే చేస్తా లేదా లేదు అని చెప్పి చెప్పేస్తారు. అందుగురించని అలాంటి వాళ్ళు ఆ ఇండస్ట్రీలో మరి ఎదగడం కూడా కష్టమే, తక్కువ మందే ఉంటారు కదా, వంద మంది యాక్టర్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు అలాంటి వాళ్ళు. సో ఇలాగా వీళ్ళకి ఏంటంటే అందుకే ఆ సినీ రంగంలో మాత్రం స్వల్ప మంది ఉంటారు, రిమైనింగ్ అన్నిట్లలో మాత్రం చాలా స్ట్రిక్ట్ అండ్ యాక్టివ్గా చాలా బాగుంటారు. పొలిటికల్గా కూడా చాలామంది ఉంటారు, వాళ్ళ మనసులో అనుకున్న పథకాన్ని అమలు చేయడంలో దిట్టలు ఉంటారన్నమాట వాళ్ళు. అలాంటి అన్ని రకాలుగా చేస్తారు. అండ్ వాళ్ళు ఆ ఫీల్డ్స్లో ఉంటారు, ఎలా ఉంటారు సో అనేది నేను మీకు చెప్పడం జరిగింది. జీవిత వైవాహిక విషయంలో మాత్రం రెండుసార్లు పెళ్ళిళ్ళు కావడానికి ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయంటే వస్తాయమ్మా, అది ఏం వచ్చేటంటే వేడితత్వ జబ్బులు వస్తాయంటే లూజ్ మోషన్స్ వస్తుండడం, లేకపోతే మొటిమలు రావడం, స్కిన్ ఎలర్జీలు రావడం, హెయిర్ ఫాలింగ్ రావడం, తర్వాత ఇలా వేడితత్వం కూడా సెగ్గడ్డలు వచ్చాయంటుండడం, కొంచెం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వేడితత్వ జబ్బులు తొందరగా రావడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువ. ఒకవేళ లేడీస్ అయితేనేమో over bleeding, less bleeding, irregular menses, కొంచెం హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లక్షణాలు ఇలాంటివి కొంచెం జరగాలి. లేకపోతే క్యాన్సర్ వచ్చింది అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, యూట్రస్ క్యాన్సర్ వచ్చింది, కొంచెం ఇలాంటి టిపికల్వి చెప్పేవాళ్ళు కూడా ఈ సప్తమి తిథిలో పుట్టినటువంటి వాళ్ళలో కొంచెం అలాంటి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. మిగతా అంతా చాలా చక్కగా సంతానం ఉంటారంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటారు తప్పకుండా. వాళ్ళు కనుక స్టాప్ చేసుకోకపోతే మాత్రం నలుగురు నుంచి ఏడుగురు దాకా కూడా కంటారు పిల్లలంటే. అంటే ఎక్కువ సంతానాన్ని కలగలిగే శక్తి సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. ఇకపోతే వీళ్ళు ఏదైనా కొనుక్కుంటే, ఇల్లు కొనుక్కున్నా, సెల్ కొనుక్కున్నా, ఫ్లాట్, ప్లాట్, పాస్పోర్ట్స్, వెహికల్స్, ఏదైనా ఎగ్జామ్ రాసి హాల్ టికెట్ నెంబర్, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటర్ నెంబర్, టోటల్ one కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ అయితే చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. అంటే అవుట్ ఆఫ్ నైన్ నెంబర్స్ ఈ ఫోర్ ఆర్లకి, రిమైనింగ్ ఫైవ్ లకి.
అలాగే దిక్కుల్లో ఏ దిక్కు నుంచి వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, లేదా ఏ దిక్కు నుంచి వచ్చిన అబ్బాయిని చేసుకోవాలి, ఏ కంట్రీకి వెళ్తే బాగా పైకి వస్తాను, ఎలాంటి ప్రాపర్టీలు ఉంటే రాణిస్తాను అంటే north and west directions, north and western countries కానీ, నార్త్ are west రోడ్లు ఉన్న ప్లాట్లు కానీ, north or west side areas నుంచి వచ్చిన అబ్బాయిని చేసుకోవడం లేదా అమ్మాయిని చేసుకోవడం కానీ వాళ్ళు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఏదైనా హెల్త్ ఇష్యూస్ అంటే నేను చెప్పాను హెయిర్ ఫాలింగ్లు, కొంచెం వేడితత్వ జబ్బులు, బీపీలు, లెగ్స్ కాళ్ళు లాగుతున్నాయి, కొంచెం రేరు ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్కి మతిమరుపు వస్తుంది. మతిమరుపు అంటే ఓవర్లోడ్ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కూడా కొంచెం ఇప్పుడే ఎక్కడో పెట్టారంటూ వెతుకుతూ ఉండడం చేయడం, ఇలాంటి కొన్ని మతిమరుపు లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి వాళ్ళకి జాతకం చెప్తాను. చూచాయిగా ఆ నెంబర్లో పుట్టిన ఎలాంటి తర్వాత అట్టగా ఆదివారం బుధవారం బాగా పని జరుగుతుంది, సోమవారం సమవారం. సో ఆది బుధ సోమ వారానికి ఏడు రోజులు, ఈ మూడు రోజులు మంచివి. వారాల్లో ఆ మూడు మంచివి, ఆది సోమ బుధవారాలు. నెంబర్లో వన్ ఫోర్ ఫైవ్ సెవెన్, దిక్కుల్లో నార్త్ వెస్ట్, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. వీళ్ళు వాడుకోవడం రంగు బ్లాక్, బ్లాక్ కలర్కి దూరంగా ఉంటే వీళ్ళకి ఏ ప్రాబ్లం అనేది చాలా మటుకు రాదు. సో ఇవి జనరల్గా వాళ్ళ క్యారెక్టర్స్, వాళ్ళు ఎలా ఉంటారని చెప్పగలిగి.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
వాళ్ళకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పారు కదా, మరి దానికి ఏమన్నా రెమెడీ ఏమన్నా ఉందా?
ఎస్, తప్పకుండా ఉంది. బీపీ, తర్వాత లెగ్, తర్వాత మతిమరుపులు, కొంచెం హెయిర్ ఫాలింగ్స్, వేడితత్వ జబ్బులు, కొంచెం ఇలాంటివి రాకుండా కొంచెం హెల్తీగా యాక్టివ్గా ఉండడానికి వీళ్ళు చేయాల్సిందంటే వైడూర్యం మనకు రాయి ఉంటుంది. దాన్ని సోమవారం రోజు వెండిలోనే చేయించాలి, గోల్డ్ వాడకూడదు. మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళైతే ఎడం చేతి ఉంగరం వేలికి పెట్టుకోవాలి. ఒకవేళ వైడూర్యం అవైలబిలిటీలో లేనప్పుడు సులేమాని హకీక్, సులేమాని హకీక్ అంటుంటారు, దాన్ని వాళ్ళు లాకెట్లా చేసి మెడలో వేసుకున్నా కూడా చాలా బాగా పని జరుగుతుంది. ఒకవేళ అది కూడా కాదన్నప్పుడు టైగర్ స్టోన్స్ అని ఉంటాయి, అది వేసుకున్నా కూడా మెడలో లాకెట్లా వీళ్ళకి ప్రాబ్లం చాలా మటుకు తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. సార్ ఈ స్టోన్స్ మేము వేసుకోలేకపోతున్నాం, ఇంకేదైనా ఉందా అనే వాళ్ళకు కూడా సప్తముఖి రుద్రాక్ష, రుద్రాక్ష పేరే సప్తముఖి రుద్రాక్ష, దాన్ని మెడలో వేసుకున్నట్టయితే వాళ్ళకి సకల భోగభాగ్యాలు, అన్ని రకాల భోగాలు అనుభవిస్తారు. గొప్పతనం ఏంటంటే ఈ సప్తమి తిథిలో పుట్టిన వాళ్ళకి సకల భోగాలు ఉంటాయి, కార్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి. వాళ్ళు పుట్టడం మధ్యతరగతిలో పుట్టినా చనిపోయే లోపల భోగములన్నీ ఫ్లైట్ ఎక్కుతారు, పడవ ప్రయాణం చేస్తారు, అన్ని రకాల లగ్జరీస్ కార్లు వాడతారు, వెహికల్స్ వాడతారు.
ఆల్ యూటిలైజ్ చేసుకున్నారు. వాళ్ళకు ఓన్గా కొనుక్కున్న వాడతారు, లేదా ఫ్రెండ్స్ వల్ల వీళ్ళు వాడేస్తుంటారు. కొంతమంది ఫ్రెండ్ వాడు కారు కొనుక్కొని, నాకు కారు కొన్నాను సార్ కానీ నా ఇంట్లో పార్కింగ్ ప్లేస్ లేదని చెప్పి పక్క ఇంట్లో పెడతారు. అంటే వీడికి ఆ భోగం ఉంటుంది. వీడు ఏం చేస్తాడు, ఉంది కదా అడ్వాంటేజ్ తీసుకుని ఒకసారి ఇక్కడ దాకా మా ఫ్యామిలీతో ఇస్తా అంటే వాడు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే తెల్లారి పార్కింగ్ మా ఇంట్లో పెట్టక నాన్న నీకు వద్దంటాడు కదా, మో మాట అంటే ఫ్రీగా వాడేస్తారు శుభ్రంగా. అంటే ఇలాంటి ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళకి వస్తాయన్నమాట, ఇలాంటి అవకాశాలు అలా వస్తాయి. సో భోగభాగ్యాలన్నీ అనుభవించే మంచి గుణం. జస్ట్ ఏదైనా లోపాలు ఉంటే మీరు అడిగినట్టుగా రాళ్ళు పెడితే మాత్రం తప్పకుండా పోతాయి.
Thank you sir, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సప్తమి తిథి గురించి. సో వ్యూయర్స్, సార్ చెప్పినట్టు ఒరిజినల్ స్టోన్ పెట్టుకుంటేనే మనకి రిజల్ట్ వస్తుంది. ఒరిజినల్ స్టోన్ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి మీరు కంగారు పడే అవసరం లేదు. మన సిక్స్ జేవిఆర్ దగ్గరే ఇంటర్నేషనల్ జెమ్ ల్యాబ్ ఉంది. సో ఇక్కడ మీరు స్టోన్ పర్చేస్ చేసుకుంటే ఇంటర్నేషనల్ మెషిన్స్ నుంచి టెస్ట్ చేసిన రిపోర్ట్ కార్డ్ ఇస్తారు. ఆ రిపోర్ట్ కార్డ్ మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూపించినా సేమ్ రిపోర్ట్స్తో టాలీ అవుతుంది. సో మీరు ఇక్కడ స్టోన్స్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే దగ్గరలో ఉంటే కనుక డైరెక్ట్గా సిక్స్ జేవిఆర్ షోరూమ్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. లేదా దూరంగా ఉన్నా కూడా డైరెక్ట్గా కొరియర్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి కొరియర్ సర్వీసెస్ ద్వారా అయినా చేసుకోవచ్చు. మరి మా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.